Raikal మండలం విఘ్నేశ్వర ఫోటో వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్కు చెందిన ఫోటోగ్రాఫర్ లింగం స్వామి పుట్టపాక గ్రామంలో శారీ సెరమనీ ఫంక్షన్ కి ఫోటోలు తీయడానికి వెళ్ళినప్పుడు అదే గ్రామానికి ఫంక్షన్ కి వచ్చిన వారు తమ మొబైల్లో ఫోన్ ఇచ్చి ఫోటో తీయమన్నారు. వారి మొబైల్తో ఫోటో తీయలేదని లింగస్వామి ఫోటోగ్రాఫర్ పై దాడి చేయడం జరిగింది. ఆ దాడిని ఖండిస్తూ బస్టాండ్ నుండి గాంధీ బొమ్మ వరకు శివాజీ బొమ్మ మీదుగా ఫోటోగ్రాఫర్స్ అందరూ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా ఖండిస్తూ ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని, సెల్ ఫోన్ లో ఫోటో తీసడం మా పని కాదని, ఫోటోగ్రాఫర్ ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తాలా సురేష్, కోశాధికారి రాజేందర్, ఉపాధ్యక్షుడు శేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ మరియు కార్యవర్గ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు.
యాదాద్రి జిల్లా భువనగిరి మండలంలోని నారాయణపూర్లో సెలిఫోన్తో ఫోటోలు తీయమని ఒక ఫోటోగ్రాఫర్ని పై దాడి చేసారు. దీనికి నిరసనగా మేము ఇవాళ రాయికల్ మండలంలో నిరసన తెలుపుతున్నాం. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ వృత్తి ఏంటంటే మీరు మాట్లాడుకున్నది కూడా మీ జ్ఞాపకాలను ఫోటోలో మరి వీడియోలో బంధించడానికి మేము ఉన్నాం తప్ప సెలిఫోన్లో ఫోటోలు తీయడానికి మేము కాదు ఉన్నది. మా వర్క్ దృష్టి అంతా కూడా ఆ జరిగే ప్రోగ్రామ్ మీద, సారీ ఫంక్షన్లో గొడవైంది ఇది. ఆ సారీ ఫంక్షన్లో ఎవరు ఏమి ఇస్తున్నారు, ఏ మూమెంట్ ఉంది, ఆ మూమెంట్లు క్యాప్చర్ చేయడానికే మేము ఉన్నాం. ఎందుకంటే మీ సెల్ఫోన్లో మేము తీయడం వల్ల ఆ ఇంపార్టెంట్ మూమెంట్స్ మేము మిస్ అవుతామన్న ఉద్దేశం కొద్దీ మా ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ తీయకపోతుంటే వారి పైన భౌతికంగా దాడి చేశారు. దానికి నిరసనగా ఇలా మేము చేస్తున్నాం. ఇంకోసారి ఎప్పుడు కూడా మా ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్లు ఎప్పుడైనా కూడా మేము పట్టుకున్న ఆర్డర్కి మా కెమెరాలతో మేమే ఫోటో కానీ వీడియో కానీ తీస్తాం తప్ప సెల్ఫోన్లతో తీయమని మేము ఖండిస్తున్నాం. ఇంతవరకు కూడా తీయం మేము. ఇక ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.